ఓం శ్రీ మాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీ మాత్రే నమః. ముప్పై ఎనిమిదవ శ్లోకం. మూలాధారైక నిలయ బ్రహ్మగ్రంథి విభేదిని మణిపూరాంతరుదిత విష్ణుగ్రంథి విభేదిని. అర్థం: మూలాధారైక నిలయ, మూలాధార చక్రమే ముఖ్యమైన నివాసముగా గలది. బ్రహ్మగ్రంథి విభేదిని, భౌతికమైన ప్రపంచం తప్ప ఇంకేమీ లేదు అనే అజ్ఞానానికి సంబంధించిన బ్రహ్మగ్రంథి అనే ముడిని విడగొట్టినది. బ్రహ్మగ్రంథిలోని బంధాన్ని విడదీసేది, అంటే మన పుట్టుక వల్ల వచ్చే బంధాలను దాటడానికి సహాయం చేసేది. చిక్కుముడిగా ఉండి విడదీయటానికి వీలు కాని స్థితిని గ్రంథి అంటారు. ఇడా పింగళి సుషుమ్నా నాడుల ముడిని బ్రహ్మగ్రంథి అంటారు. మణిపూరాంతరుదిత, మణిపూరక చక్రంలో సర్వాలంకారాలతో ప్రకాశిస్తున్న తల్లి. నాభిలో ఉండే పది రేకుల కమలాన్ని మణిపూరకం అంటారు. విష్ణుగ్రంథి విభేదిని, విష్ణుగ్రంథి యొక్క బంధాలను విచ్ఛిన్నం చేసేది, అంటే మన స్థానానికి సంబంధించిన బంధాలను దాటడానికి సహాయపడేది. హాయ్ ఫ్రెండ్స్, ఈ శ్లోకం కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. మరిన్ని నోటిఫికేషన్స్ గురించి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.